లేడని నమ్ముతున్నారండి. నిజంగా ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి నమ్మకాలతో ఈరోజు భూమి మీద మనుషులు జీవిస్తుంటే, క్రీస్తుకు పూర్వం అండి, మనమున్న ఈ ఆసియా ఖండంలోని ఇజ్రాయేల్ దేశం అని ఒక దేశం ఉందండి. ఆ దేశానికి చెందిన ఒక వ్యక్తి, ఆయన పేరు మోషే గారండి. ఆయన నిజంగా దేవుడున్నాడని ఈ లోకానికి చెప్పాలని ఆశపడ్డాడు. ప్రియమైన వారులారా, ఆయన బాగా చదువుకున్న వ్యక్తి అండి. ఆయన పూర్వకాలంలోని సకల విద్యలను అభ్యసించిన ఒక వ్యక్తి అండి. ఆయన ఏమన్నారంటే, దేవుడున్నాడని ప్రపంచానికి చెప్పారండి. ప్రియమైన వారులారా, దేవుడు ఈ సృష్టిని చేశాడని ఆయన చెప్పారు. ప్రియమైన వారులారా, దేవుడంటే ఎవరంటే, ఈరోజు మనకి కనబడుతున్న వాటిలో మనము దేవుడిని చూస్తే దేవుడు అంటున్నాడు, అది దేవుడు కాదు, నేనున్నానని చెప్పటానికి అవి రుజువులని ఆయన ప్రకటించారు. ప్రియమైన వారులారా, ఆది అందే దేవుడున్నాడని, ఆది అందే దేవుడు భూమాకాశాలను చేశాడని, మరి మనిషికి జన్మనెవరిచ్చారు, మనిషికి పుట్టుకనెవరిచ్చారు అని అంటే, మనిషికి జీవితాన్ని కూడా మరి దేవుడే ఇచ్చాడని ఆది కాండములో రాయబడిందండి. ఈరోజు మనకి సకల వసతులు కలిగిన ఈ భూమి రావటం వెనకాతల, మనకి ఈ సృష్టి రావటం వెనకాతల కూడా దేవుడే ఉన్నాడని మోషే గారు చెప్పారు. ప్రియమైన వారులారా, దేవుడున్నాడని, ఆయనే మనిషికి జన్మనిచ్చాడని, దేవుడున్నాడని, ఆయన అదృశ్యుడని, ఆయన అదృశ్యమైన లోకములో ఉన్న ఒక మహాశక్తి అని, ఆయనకి సర్వశక్తులు ఉన్నాయని మోషే గారు చెప్పారు. ప్రియమైన వారులారా, బాగా వినండి. ఈరోజు మనిషికి ఈ జీవితాన్ని ఎవరిచ్చారంటే, నిన్ను కన్నది ఎవరంటే తల్లి అని, తండ్రి అని మనం చెబుతున్నామండి. నిజమేనండి, మనల్ని కన్నది ఎవరంటే తల్లే. కానీ ప్రియమైన వారులారా, ఈ చక్కని రూపము మనకి తల్లి గర్భంలో ఎవరిచ్చారంటే, కన్నది తల్లేమో గాని మరి ఈ చక్కని రూపము తల్లి గర్భములో భూమి మీద ఉన్న మనుషులందరికీ దేవుడిచ్చాడండి. అందుకే బైబిల్లో ఒక మాట రాయబడింది. ఏంటి? అవయవముల్లో ప్రతి దానిని దేవుడు తన చిత్త ప్రకారంగా మానవ శరీరములో ఉంచాడట. అంటే దైవ చిత్తము కొరకు దేవుడు ప్రతి మనిషికి శరీరాన్ని ఇచ్చాడని బైబిలులో రాయబడిందండి. బైబిలు దేవుడు రాసిన గ్రంథం అండి. బైబిలు ఒక మతానికి, ఒక కులానికి సంబంధించిన గ్రంథము కాదు ప్రియమైన వారులారా.
దేవుడు ఒక్కడేనని, ఆయన ఉన్నాడని, ఆయన మనకు తండ్రి అవుతాడని, ఆయన మనలను కన్నాడని, మనము ఈ జీవితాన్ని కొంతకాలం ఇక్కడ అనుభవించి ఈ జీవితాన్ని విడిచిన తర్వాత దేవుడుండే లోకానికి రావాలని, యేసు ప్రభు ద్వారా రావాలని, యేసు ప్రభు ద్వారా కావాలని దేవుడు మనం పుట్టక మునుపు, ఈ సృష్టి పుట్టక మునుపు దేవుడు అనుకొని ఈ సృష్టిని చేశాడు, మనకి ఈ జీవితాన్ని ఇచ్చాడండి. ఈరోజు అనేక మంది జాతుల మనుషులను ఈ భూమి మీద మనం చూస్తున్నామండి. మరి ఇన్ని జాతుల మనుషులు రావటానికి ఒక మనిషి కారణమండి. ఆ మనిషికి రావటానికి దేవుడు కారణం. ప్రియమైన వారులారా, దేవుడు అనుకుంటే ఒకని నుండి ప్రతి జాతి మనుషులు వచ్చారని బైబిల్ గ్రంథం చెబుతుందండి. కుటుంబానికి తల్లి ఒక్కరు ఎలాగైతే ఉంటారో, కుటుంబానికి తండ్రి ఒక్కరు ఎలాగైతే ఉంటారో, ప్రపంచ మనుషులందరికీ దేవుడు ఒక్కడేనని, ఆ దేవుడే నిన్ను నన్ను కన్నాడని, ఆ దేవుడే నిన్ను నన్ను పుట్టించాడని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెబుతుందండి. బైబిలు మత పుస్తకం కాదండి. దేవుడున్నాడని, మన పుట్టుక గురించి, మనకి సేవ చేస్తున్న ప్రకృతి గురించి, మనకి అవసరమైన ప్రతి దాని గురించి కూడా బైబిల్ చెబుతుంది. ప్రియమైన వారిలారా, ఈ జీవితం వెనకాతల ఏముంది? ఈరోజు మనం ఈ భూమి మీదకి వచ్చిన మనము ఈ శరీరము కొరకు బ్రతుకుతున్నామండి. ఈ శరీరములో ప్రతి దానికి కూడా కోరికలు ఉన్నాయి. ప్రియమైన వారులారా, ఆ బైకులు అవి వస్తున్నాయమ్మా, పిల్లలు తీసుకోండి.
కొడతాను. ఆడ తెలియ ఆడ కూర్చోబెట్టు.
శరీరంలో ప్రతి దానికి కూడా కోరికలు ఉన్నాయండి. అరికాలు మొదలుకొని నడినెత్తు వరకున్న ఈ శరీర కోరికలను తీర్చుకోవడానికే ఈరోజు భూమి మీద మనకి బ్రతుకుందని ఆలోచన కలిగి ఉన్నామండి. కానీ మనం బాగా ఆలోచించగలిగితే ఈ శరీరాన్ని పోషించుకోవడానికో, ఈ శరీరానికి అవసరమైన వాటిని తీర్చుకోవడానికో మనకి జీవితము దేవుడు ఇవ్వలేదు. ప్రియమైన వారిలారా, బాగా ఆలోచించాలండి. ఈ శరీరాన్ని నడిపిస్తున్న ఒక మహాశక్తి ఉంది. దాని పేరే చిలక అంటారు, జీవి అంటారు, ఆత్మని కూడా అంటారు. ఆ ఆత్మని మన శరీరంలో దేవుడు ఎందుకు పెట్టాడంటే, ఈ శరీరాన్ని వెలిగించే దీపముగా దేవుడు మన శరీరాల్లో ఆత్మను పెట్టాడట. నిజంగా ఆ ఆత్మ ఈ శరీరాన్ని జీవింపజేస్తుందట. ఆత్మే శరీరాన్ని జీవింపజేయకపోతే కళ్ళు చూడవండి. ఆత్మే శరీరాన్ని జీవింపజేయకపోతే మన నోటి నుండి మాట రాదండి. ఆత్మే శరీరాన్ని జీవింపజేయకపోతే మన కాళ్ళు, చేతులు, అవయవాలు పనిచేయవు. ప్రియమైన వారులారా, అలాంటి ఆత్మ కొరకు ఈరోజు ఎవరూ ఆలోచించట్లేదు. ఈరోజు పుట్టిన నాటి నుండి ఊహ తెలిసిన నాటి వరకు ఈ శరీరములో బ్రతుకుతున్న కాలమంతా మనం బాగా ఆలోచించగలిగితే శరీరానికి కావలసిన వాటిని ఈరోజు మనం ఇవ్వగలుగుతున్నామండి. ప్రియమైన వారులారా, మీరు బాగా ఆలోచించగలిగితే శరీరానికి కావలసిన వాటిని మొట్టమొదట మనిషికి ఎవరిచ్చారంటే తల్లిదండ్రులు కాదండి. శరీరానికి కావలసిన వాటిని మొట్టమొదట ఎవరు సంపాదించారు, సంపాదించి పెట్టారంటే మనము కాదండి, దేవుడు. ప్రియమైన వారులారా, మనకి గాలి అవసరమని, నీరు అవసరమని, ఎండ అవసరమని.